హాయ్ గాయ్స్, ఎవరైతే కొత్తగా YouTube channel మొదలు పెట్టారో అలాగే మొదలు పెట్టే వారి కోసం ఈ వీడియో పూర్తిగా చూడండి. ముందుగా వీడియో రీచ్ కోసం లైక్ చేయండి. ఈ రోజుల్లో చాలామంది YouTube channel ప్రారంభిస్తున్నారు. కానీ కొంతకాలం తర్వాత రీచ్ రాకపోతే, సబ్స్క్రైబర్లు పెరగకపోతే నిరాశ చెందుతున్నారు. కానీ నిజం ఏంటంటే మొదట్లో ఎవరికీ రీచ్ ఉండదు. చిన్న చిన్న వీడియోలకు పది వ్యూస్ వచ్చినా అది పది మంది మనుషులు చూస్తున్నారు అంటే అదే గొప్ప విషయానికి. చాలా మంది మధ్యలో ఆగిపోతారు. కానీ మీరు ఆగకుండా ముందుకెళ్తే విజయాన్ని ఆపగలిగేది ఎవ్వరూ ఉండరు. మీరు స్టార్ట్ చేయాలనుకుంటే మొదటిగా కన్సిస్టెన్సీ మీద ఫోకస్ పెట్టండి. రోజుకు కనీసం ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేయండి, ముప్పై నుంచి అరవై సెకన్ల మధ్య. వారానికి రెండు లేదా మూడు ఫుల్ వీడియోలు మూడు నుండి ఐదు నిమిషాల వరకు చేస్తూ ముందుకెళ్ళండి. మీ వీడియోలు మొదట్లో క్వాలిటీగా ఉండకపోయినా మీ క్రమశిక్షణ మిమ్మల్ని నిలబెడుతుంది. సబ్స్క్రైబర్ల గురించి కాదు, మీరు ఇచ్చే విలువ గురించి ఆలోచించండి. మీరు నిజంగా ఎవరికి ఉపయోగపడతారో వాళ్లే మీ రియల్ ఆడియన్స్. మీరు షేర్ చేసే కంటెంట్లో నమ్మకం ఉండాలి, ప్రేమ ఉండాలి. మీరు ప్యాషన్తో చేస్తే మీ కంటెంట్లో ఆ స్పార్క్ కనిపిస్తుంది. అదే అందరినీ ఆకర్షిస్తుంది. అందుకే మీరు స్టార్ట్ చేశారంటే ఆగిపోవద్దు. ప్రస్తుతానికి ఫలితాలు కనిపించకపోయినా భవిష్యత్తులో పెద్ద విజయం సాధించడానికి ఇవే అడుగులు. ఒక రోజు వస్తుంది, మీరు చూసే నంబర్లు మారిపోతాయి. కానీ మీరు ఆగిపోతే ఆ రోజు ఎప్పటికీ రాదు. మీరు ధైర్యంగా కొనసాగిస్తే మీరు కోరుకునే ఫలితం తప్పక వస్తుంది. ఈ ప్రయాణం కష్టం కానీ సాధ్యం. మీకు టైం వస్తుంది, కానీ మీకు పట్టుదల ముందుగా రావాలి. అలాగే నేను కూడా ప్రయత్నం చేస్తున్నా. చివరిగా ఒక్క అడుగు ముందుకు వేయడమే విజయం వైపు తీసుకెళ్లే మొదటి దారి. ఇప్పుడే స్టార్ట్ చేయండి, ఆగకండి, విజయాన్ని సాధించండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.